విశాఖ నగర్ పోలీస్ కమిషనర్ వాట్సాప్ నెంబర్ ఓ వ్యక్తి ప్రాణాలు కాపాడింది. అల్లుడు తనను హత్య చేసేందుకు ప్రయత్నిస్తున్నాడని స్వయంగా మామ ఈ నెంబర్ను సంప్రదించడంతో పోలీసులు వెంటనే రంగంలోకి దిగి అల్లుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి దువ్వాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో south sub division ACP T Trinath వివరాలు వెల్లడించారు. గాజువాకలోని గొందినవానిపాలెనికి చెందిన కరణం శ్రీనివాస్, అగనంపూడికి చెందిన చల్లంగి మౌనిక ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఓ కుమారుడు. కొన్నేళ్ల తర్వాత భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడంతో శ్రీనివాస్ పై గాజువాక పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రస్తుతం సమస్య న్యాయస్థాన పరిధిలో ఉంది. అయితే తన భార్య, కుమారుడు దూరం కావడానికి అత్తమామలు చల్లంగి స- సరస్వతి, సూర్యనారాయణ కారణమని అల్లుడు శ్రీనివాస్ వారిపై కక్ష పెంచుకున్నాడు. వారిని చంపేందుకు ఓ వ్యక్తికి లక్షకు సుపారీ కుదుర్చుకున్నాడు. అయితే సుపారీ తీసుకున్న వ్యక్తి పని పూర్తి చేయకపోవడంతో ఈ నెల ఇరవై ఆరున స్వయంగా రంగంలోకి దిగిన మామ సూర్యనారాయణ ఉక్కులో విధులు ముగించుకుని రాత్రి ఇంటికి వెళ్తూ ఉండగా సమీపంలో ద్విచక్ర వాహనంతో ఢీకొట్టి చంపేందుకు ప్రయత్నించాడు. అయితే మామ తప్పించుకుని వెంటనే సిపి వాట్సాప్ నెంబర్కు సమాచారం చేరవేశారు. దీంతో స్పందించిన పోలీసులు వెంటనే శ్రీనివాస్ ని అదుపులోకి తీసుకుని న్యాయస్థానంలో హాజరుపరచడంతో రిమాండ్ విధించారు.
మన సిటీ కమిషనర్ ఆ, శంఖబ్రత బాగ్చి ఐపీఎస్ వారు విశాఖపట్నం సిటీ కమిషనర్గా జాయిన్ అయిన తర్వాత వారు ప్రజల కోసం ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ phone number seven double nine five zero nine five seven double nine. ఈ నెంబరు ఏదైనా ఎవరికైనా నీడ్ అనుకున్నప్పుడు, ఎవరికైనా ఏదో ఆపద వచ్చినప్పుడు ఇది ఒక వజ్రాయుధంలాగా ఉపయోగపడుతుందన్న ఒక ఆలోచనతో ప్రజలకి ఈ నెంబరు సిపి సార్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా సార్కు ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. చొల్లంగి సూర్యనారాయణ చొల్లంగి ఆయన బా- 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 భార్యని ఆ అల్లుడే చంపాలని లక్ష రూపాయలకి ఆ సుపారీ మాట్లాడుకోవడం, అందులో భాగంగా ముప్పై వేలు అడ్వాన్స్ ఇవ్వడం సార్కి ఇచ్చిన మెసేజ్లో ఉంది. దాన్ని ఆ మెసేజ్ని బేస్ చేసుకుని మేము సిపి సార్ నాకు మ- వా- వాట్సాప్ చేయడం జరిగింది. డీసీపీ మేడం గారు దీని మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ అడగడం జరిగింది. దానిలో భాగంగా ఈ ఈ ఏదైతే వాట్సాప్ నెంబర్ మాకు వచ్చిందో అది దువ్వాడ సిఐ గారికి మేము పంపడం జరిగింది. సూపర్వైజ్ చేస్తే ఈ మౌనిక అనే అమ్మాయి, కరణం శ్రీనివాస్ అన్న అబ్బాయి, వీళ్ళిద్దరూ రెండు వేల పదిహేడులో ఇద్దరు ప్రేమించుకున్నారు. ట్వంటీ ట్వంటీలో వివాహం చేసుకున్నారు. వీళ్ళకి ఒక బాబు కూడా ఉన్నారు. అయితే వీళ్ళిద్దరూ తగు త- తరచూ గొడవలు పడుతున్నారు. గొడవలు పడితే దీని గాజువాక పోలీస్ స్టేషన్లో ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఒకటి పెట్టడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి ఛార్జ్ షీట్ కూడా వేయడం జరిగింది. అయితే ఈ కొడుకుని చూడడానికి ఆ, వస్తే ఈ భార్య తనకు అమ్- తల్లిదండ్రులు ఈయన్ని అలౌ చేయట్లేదని ఒక ఆలోచనతో ఆయన ఏం చేశాడంటే ఒక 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 వ్యక్తితో బేరం కుదుర్చుకున్నాడు లక్ష రూపాయలకి. అందులో భాగంగా ముప్పై వేల రూపాయలు అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ ముప్పై వేలతో ఆ, ఈ మిగతా మర్డర్ అయిపోయిన తర్వాత, అత్తమామ చంపిన తర్వాత మిగతా డెబ్బై వేలు ఇవ్వడానికి కుదుర్చుకున్నారు. దానిలో భాగంగా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఒక వాయిస్ రికార్డు కూడా రావడం జరిగింది. ఆ వాయిస్లో ఏమని ఉంది? ఈ ముప్పై వేలు ఈ, నీకు డబ్బులు ఇవ్వడం జరిగింది, మిగతా డెబ్బై వేలు కూడా కంపెనీ ఇచ్చేస్తాను, వాళ్ళిద్దరిని చంపేయమని వాయిస్ రికార్డు కూడా ఉంది. అయితే ఈ క- చొల్లంగి సూర్యనారాయణ ఆయన ఆ, వాల్మీకి కమ్యూనిటీకి చె- చెందినవారు కాబట్టి three not seven S C S T case ఇందులో నమోదు చేయడం జరిగింది. దానిలో భాగంగా నేను ఏసీపీ ఇన్వెస్టిగేట్ చేయాలి కాబట్టి ఆ, గ- దువ్వాడ సిఐ మల్లేశ్వర సహ- సహకారంతో ఈ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఆ, పూర్తి ఎవిడెన్స్ ఇందులో వచ్చింది. దాని మీద నిన్న రిమాండ్ పంపించాం. నెక్స్ట్ మంత్ ఫోర్త్ వరకు ఆయనకి ఆ, జైలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ఈ దీనికి కారణం ఏంటంటే ఆ, భార్య భర్తలని వే- తల్లిదండ్రులు వాళ్ళ అత్తమామలు విడగొడుతున్నారన్న ఒక ఆలోచనతో అలా చేయడం వలన ఈయనకి అనమాట భార్య ఈయన దగ్గర ఉంటుంది, కొడుకు ఈయన దగ్గర ఉంటాడు. అలాగే వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కూడా ఈయన చెందుతుందనే ఉద్దేశంతో ఒక కాన్స్పిరసీ ప్లాన్ చేసుకుని ఈ మర్డర్ చేయడానికి అటెంప్ట్ అనమాట. ఈ ఈయన ఆ, చొల్లంగి సూర్యనారాయణ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ అనమాట. Steel plant employee night duty చేసి వస్తుంటే ఒకరోజు ఆ మోటార్ సైకిల్తో గుద్ది చంపడానికి ట్రై చేశారు. ఆ రోజు ఫెయిల్ అయింది. ఇది పూర్తి ఎవిడెన్స్ ఉంది. దాని మీద మేము అరెస్ట్ చేసి ఆ, కోర్టులో పెట్టడం జరిగింది. దీనికి కా- దీనికి ఇంత చెప్పాల్సిన అవసరం ఏంటంటే, సిపి గారికి ఆ మెసేజ్ రావడం వలన రెండు ప్రాణాలు కాపాడగలిగాం. సిపి గారు ఆ, వెంటనే స్పందించి నాకు, డీసీపీ మేడం గారికి ఆ, చెప్పడం వల్ల మేము ఆ, దువ్వాడ సిఐ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం, ఇది రెండు మూడు రోజుల్లో దీన్ని ఒక ఎంక్వైరీ లాగా స్టార్ట్ చేస్తే అంత ఎవిడెన్స్ వచ్చింది. దాని మీద కేసు నమోదు చేసి నిన్న రిమాండ్కి తరలించడం జరిగింది. ఈ ఆ, అత్తమామల దగ్గరికి చేరనివ్వట్లేదని ఒక కారణం. రెండోది ఏంటంటే అత్తమామలు, ఆయన స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ కాబట్టి కొంత ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ ప్రాపర్టీస్ కూడా ఈయనకే సొంతం వద్దన్న ఒక ఆలోచనతో ఇది ప్లాన్ చేశాడు.